హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేవి navaratri లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవికి నివేదించే ప్రసాదం kattupongali. ఈ kattupongali ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు ఈజీగా చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్కి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు ముందుగా కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి చిన్న గ్లాస్తో రైస్, అదే గ్లాస్తో పెసరపప్పు కూడా తీసుకుని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన దాంట్లో చూసారా, బాగా రైస్ అనేది కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో రైస్ అంతా ఒకసారి మెదుపుకుని నేను ఇక్కడ ఒక వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. సో ఈ విధంగా వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోండి. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, గీతో అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో ఒక పన్నెండు వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని అవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం కూడా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అదంతా మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగు కూడా యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి పోపునంతా వేసేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి మొత్తం అంతా కలిసేలాగా. ఇప్పుడు ఇందులో మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ half teaspoon salt add చేశాను. అదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మొత్తం ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను లాస్ట్లో. అదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఇలా అంతే అండి, ఎంతో టేస్టీ అయినా kattupongali రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరి.